ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియచేయచ్చు. గడిచిన దినములన్నీ కూడా దేవుడు మనల్ని కాచి కాపాడి తన హస్తములో భద్రపరిచి ఆయన సన్నిధిలో ఆయనతో గడుపుటకు, ఆయన సన్నిధిలో ఉన్నటువంటి ఆ సంపూర్ణమైన సంతోషమును అనుభవిస్తూ ఆయన సన్నిధిలో నిలిచే భాగ్యమును పొందుకొని ఆయన సన్నిధిలో మన ఆత్మను కుమ్మరించేటువంటి ఒక మంచి భారమైనటువంటి హృదయాన్ని, ఆత్మీయమైనటువంటి జీవితాన్ని దేవుడు మనకిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, మరి ఈరోజు ఆయన సన్నిధిని అనుభవిస్తున్న మన జీవితంలో ఆయన సన్నిధికి భయపడువారు ఉండాలి. గమనించండి, ఆయన సన్నిధికి భయపడువారుగా మనము జీవించాలి. ఎందుకంటే ఆయన సన్నిధిలో ఉంటున్న మనం, ఆయన సన్నిధిని అనుభవిస్తున్న మనం ఆయన సన్నిధికి భయపడవలసినటువంటి అవసరత లేకపోతే ఆ యొక్క జీవితం మనము కలిగి ఉండాలి. ఆయన సన్నిధికి భయపడుట మనకు క్షేమం, మనకు సంతోషం. కనుక గమనించండి, ఆయన సన్నిధికి భయపడువారు. ప్రసంగి గ్రంథం ఎనిమిదవ అధ్యాయం పన్నెండో వచనములో చూసినట్లయితే, పాపాత్ములు నూరు మారులు దుష్కార్యము చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురు. గమనించండి, ఆయన సన్నిధికి భయపడువారు. పాపాత్ములు నూరు మార్లు దుష్కార్యములు చేసి దీర్ఘాయుష్మంతులైనను దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురనియో. గమనించాలి, రోజు ఈ లోకములో మనము జీవిస్తున్న ఈ పరిస్థితుల్లో పాపము మనుష్యులను అంటుకొని ఉంటుంది. దుష్కార్యములు మనిషి వెంబడి వస్తూ ఉన్నాయి. ఇలాంటి సమయములో, ఇలాంటి పరిస్థితుల్లో మనము ఎలా ఉండాలి అంటే దేవుని సన్నిధికి భయపడేటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. ఆయన సన్నిధికి భయపడాలి. కీర్తనల గ్రంథములో నాలుగో కీర్తనలో మనం చూసినట్లయితే ఆయన సన్నిధికి భయపడి పాపము చేయకుడి. చూడండి, నాలుగో కీర్తన నాలుగో వచనం, భయము నుండి పాపము చేయకుడి, భయము నుండి పాపము చేయకుడి. దేవుని సన్నిధికి భయపడుట వలన మనకు కలిగేటువంటిది ఏమిటంటే క్షేమము. ఈరోజు చాలా కుటుంబాలు క్షేమము అనేటువంటి మాట కేవలం పెదవుల నుండే వస్తుంది, కానీ హృదయములో నుండి రావడల్లా. ఈరోజు నీ జీవితాన్ని ఒక్కసారి ప్రశ్నించుకుంటే దేవుని సన్నిధికి మీరు భయపడుతున్నారా? దేవుని సన్నిధి పట్ల మీరు ఎలాంటి జాగ్రత్త కలిగి ఉంటున్నారు? దేవుని సన్నిధి పట్ల మీరు ఎలాంటి ఆలోచన చేస్తున్నారు? ఈరోజు ఒక్కసారి మనల్ని ప్రశ్నించుకుందాం. ఒకరి కొరకు కాదు సుమా, నీ జీవితము కొరకు, నీ క్షేమము కొరకు దేవుని సన్నిధికి భయపడు. నీవు దేనికో దేనికో భయపడుతున్నావు, ఏమో అయిపోతుందని భయపడుతున్నావు, ఏదో చేస్తారని భయపడుతున్నావు. కానీ దేవుని సన్నిధికి భయపడడం నేర్చుకో. దేవుని సన్నిధికి భయపడడం అలవాటు చేసుకో. మీరెప్పుడైతే దేవుని సన్నిధికి భయపడతారో అప్పుడు మీరు క్షేమమును కలిగి ఉంటారు. అలాగే ముప్పై ఏడో కీర్తన పదకొండో వచనములో చూచినట్లయితే ఈ రీతిగా వ్రాయబడుచు ఉన్నది, దీనులు భూమిని స్వతంత్రించుకొందురు, బహుక్షేమము కలిగి సుఖించెదరు. దీనులు అనగా దీనత్వం దేవుని సన్నిధిలో ఉంది. ఈ దీనత్వము కలిగినటువంటి వారు దేవునికిని దేవుని సన్నిధికిని దైవజనులకు భయపడతారు. మీరెప్పుడైతే భయపడుట అనేటువంటిది మీరు నేర్చుకుంటారో మీరు క్షేమమును కలిగి ఉంటారు సుమా.
ఈరోజు నీవు పడే ప్రతి ప్రయాసం, ఈరోజు మీరు చేసేటువంటి ప్రతి కష్టం వ్యర్థము కాకూడదు అంటే ఇదిగో దేవుని సన్నిధికి భయపడండి. భయము నొంది పాపము చేయకండి, మీరు క్షేమముగుంటారు. ఈరోజు భయము అనేటువంటిది మనుషుల్లో ఏమాత్రము కూడా కనబడటల్లా. భయము లేనందున మనుషుల యొక్క జీవితము విచ్చలవిడిగా తయారైంది. భయము లేనందున మంచి చెడు, గురువు దైవం, పెద్ద చిన్న తారతమ్యాలు లేకుండా ఈరోజు పరిస్థితులు వ్యతిరేకంగా అవుతూ ఉన్నాయి. సృష్టి ఘోషిస్తుంది, సృష్టిలో పెను మార్పు వస్తుంది. ఇదిగో మనుషుల యొక్క జీవితాలు అల్లకల్లోలమవుతూ ఉన్నాయి, మనుషులు తలక్రిందులవుతున్నారు. కానీ దేవునికి, దేవుని సన్నిధికి, దైవజనులకు భయపడడం మానేశారు. ఈరోజు నీవు భయపడుట నీకు క్షేమం. మహాజ్ఞాని అయినటువంటి సొలొమోను మహారాజు ప్రసంగి గ్రంథంలో రాస్తున్నటువంటి మాట ఇదిగో, మరి ఆయన సన్నిధికి భయపడువారు బహుక్షేమము కలిగి ఉండెదరు. నా ప్రియ స్నేహితులారా, ఈరోజు నీవు క్షేమము అనేటువంటి దాని కొరకు ఎంతో ఆలోచన చేస్తున్నావు, ఎంతో ప్రయాసపడుతున్నావు. కానీ నీవు దేవుని సన్నిధికి భయపడకపోతే నీ ప్రయాసం, నీ ఆలోచనలన్నీ కూడా వ్యర్థమైపోతాయి. దేవునికి భయపడుట మనకు క్షేమమును కలిగించింది. ఈరోజు చాలామంది జీవితంలో దేవుని సన్నిధి అంటే నిర్లక్ష్యము, దేవుని సన్నిధి అంటే కాలక్షేపము, దేవుని సన్నిధి అంటే ఏ ఏం పోతాములే అనే పరిస్థితికి వచ్చేసారు. అందుకే అభివృద్ధి లేదు, క్షేమము లేదు, సంతోషము లేదు. దయతో గమనించండి, నీ కుటుంబానికి క్షేమము కావాలి అంటే మీరు దేవుని సన్నిధికి భయపడండి. ఆయన సన్నిధిలో సంతోషం ఉంది, ఆయన సన్నిధిలో ఆనందం ఉంది, ఆయన సన్నిధిలో క్షేమం ఉంది, ఆయన సన్నిధిలో నీకు కావలసినటువంటి ఒక చక్కని భాగ్యం ఉంది. ఆయన సన్నిధిలో నీ అవసరతలు తీర్చబడతాయి.
అదే పరిస్థితుల్లో ఆయన సన్నిధికి భయపడుట నీకు క్షేమము. అలాగే తొంభై ఆరో కీర్తనలో ఒక వాక్య భాగాన్ని మనము చదువుకుందాం. చూడండి, తొంభై ఆరవ కీర్తన తొమ్మిదో వచనములో చూసినట్లయితే, పరిశుద్ధ అలంకారములు ధరించుకొని యెహోవాకు నమస్కారము చేయుడి, సర్వభూజనులారా ఆయన సన్నిధిని వనకుడి. ఆయన సన్నిధిని వనకడం అనగా భయపడటం. సర్వభూజనులారా పరిశుద్ధ అలంకారములు ధరించుకుని యెహోవాకు నమస్కారము చేయండి. నమస్కారం అనగా ఆరాధన చేయండి, ప్రభువును స్తుతించండి, ప్రభువును ఘనపరచండి. అదే సమయంలో ఆయన సన్నిధిని వనకుడి. యెహోవా రాజ్యము చేయుచున్నాడు, లోకము మరి కదలకుండా స్థిరపరచబడి ఉన్నది. న్యాయమును బట్టి ఆయన జనములకు పరిపాలన చేయును. న్యాయమును బట్టి జనములను ఆయన పరిపాలన చేసే దేవుడు. ఇదిగో ఆయన పరిపాలన కింద మనము గనక ఉంటే మనము బహుక్షేమముగుంటాం. అందుకే ఆయన సన్నిధికి భయపడాలి, ఆయన సన్నిధిని వనకాలి, ఆయన సన్నిధిని మనము బహు జాగ్రత్తగా వెదకాలి. ఆయన సన్నిధిలో కనబడుటకై మనలను మనము సిద్ధపరచుకోవాలి. కనుక ఈరోజు నీవు క్షేమము కొరకై ఆశ పడుతున్నట్లయితే, క్షేమము కొరకై మీరు ఒక తీర్మానము చేసుకున్నట్లయితే ఆయన సన్నిధికి భయపడుట నేర్చుకోండి. ఆయన సన్నిధి పట్ల వనకండి, ఆయన సన్నిధిని జాగ్రత్తగా వెదకండి. అప్పుడు మీకు కావలసినటువంటి క్షేమము మీరు పొందుకుంటారని దేవుని సేవకునిగా తెలియపరుస్తూ దేవుడు తన మాటలు మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.